హాయ్ అండి, welcome to Deepu latest collection. ఈ వీడియోలో వచ్చేసరికి మనకి వైకుంఠ ఏకాదశి స్పెషల్ కలెక్షన్స్ అండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. మనకి Lakshmi idols, Balaji idols, Krishnaiah విగ్రహాలు, గోదాదేవి విగ్రహాలు, విష్ణు ఐడల్స్, గోమాత, హయగ్రీవ ఇవన్నీ కూడా వచ్చాయండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఫస్ట్ వచ్చేసరికి మనకి వెంకటేశ్వర స్వామి ఐడల్స్ అండి. చూడండి, మనకి కలియుగ ప్రత్యక్ష దైవం వైకుంఠ ఏకాదశి వస్తుంది కదా, వైకుంఠ ఏకాదశి స్పెషల్ కలెక్షన్స్ అండి. మనకి ఈ విధంగా ఫోర్ సైజెస్లో అవైలబుల్ ఉన్నారండి. ఫోర్ ప్యాటర్న్స్ చాలా బాగున్నారు చూడండి స్వామివారు. మనకి స్టార్టింగ్ వచ్చేసరికి స్వామివారండి. చూడండి, వెరీ బ్యూటిఫుల్ అండి. స్వామివారు నవ్వు మొహంతో ఉన్నారు, చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి మనకు ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఐడల్ వచ్చేసరికి మనకి ఐడల్ హైట్ వచ్చేసరికి ఈ స్వామివారు ఫైవ్ ఇంచెస్ వరకు వస్తారండి. మనకి ఫైవ్ ఇంచెస్ హైట్లో అయితే వస్తున్నారు. వెరీ బ్యూటిఫుల్ అండి, చాలా బాగుందండి ఫినిషింగ్ అయితేనే. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఈ స్వామివారు కూడా చూడండి, మనకి చాలా బాగున్నారు సర్వాలంకారంతో. వెరీ బ్యూటిఫుల్ అండి. ప్రైస్ వచ్చేసరికి సెవెన్ హండ్రెడ్ అండి. ఐడల్ కూడా మనకి ఫైవ్ ఇంచెస్ వస్తుందండి. ఫైవ్ పాయింట్ టూ ఆ విధంగా అయితే వస్తుంది, ఫైవ్ ఇంచెస్ వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి ఈ స్వామివారు కూడా చూడండి, వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి స్మాల్ సైజ్లో కూడా చాలా బాగా వస్తుంది కార్వింగు. మనకి ఈ ఐడల్ ప్రైస్ వచ్చేసరికి ట్వెల్వ్ హండ్రెడ్ అండి. చాలా బాగుంది. మనకి హైట్ వచ్చేసరికి స్వామివారు సిక్స్ ఇంచెస్ అండి. స్వామివారు వచ్చేసరికి మనకి సిక్స్ ఇంచెస్లో వస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి ఈ బిగ్ సైజ్ చూడండి, స్వామివారు చాలా బాగున్నారు. మనకి హైట్ వచ్చేసరికి నైన్ ఇంచెస్ వరకు వస్తున్నారండి. ఎయిట్ ఎయిట్ పాయింట్ సెవెన్ ఆ విధంగా అయితే వస్తున్నారు. చూడండి, సర్వాలంకారంతో వెరీ బ్యూటిఫుల్ అండి, చాలా బాగుంది. బిగ్ సైజు ప్రైస్ వచ్చేసరికి మనకి only two thousand fifty rupees పడుతుందండి. వెరీ బ్యూటిఫుల్ ఐడల్స్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లక్ష్మీ అమ్మవారు ఐడల్ అండి. ఈ బిగ్ సైజ్ స్వామివారి దగ్గరికి ఐడల్ అయితే హెవీ వెయిట్ వస్తుందండి. చూడండి ఎంత బాగున్నారో అమ్మవారు కమలంలో కూర్చుని మనకి కలసంతో సహా వచ్చారండి. వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి హైట్ వచ్చేసరికి లక్ష్మీ అమ్మవారు సిక్స్ ఇంచెస్ అండి. స్వామివారు ఎయిట్ పాయింట్ సెవెన్ ఆ విధంగా అయితే వస్తున్నారు. వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి లోటస్ డిజైన్ కానీ ఇదంతా కూడా చూడండి. ప్రైస్ వచ్చేసరికి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడుతుందండి. లక్ష్మీ అమ్మవారి ప్రైస్ వచ్చేసరికి మనకి టూ కేజెస్ వెయిట్లో వస్తుందండి. వెరీ బ్యూటిఫుల్ అండి. స్వామివారు వచ్చేసరికి వన్ పాయింట్ సిక్స్ కేజీ వరకు వస్తుంది. Only two thousand fifty rupees అండి. ఇలా కావాలంటే సెట్ తీసుకోవచ్చండి. లేదంటే మనకి ఇంకొక అమ్మవారు కూడా ఉన్నారు చూడండి, మనకి ధనలక్ష్మి అమ్మవారు అండి.
మనకి ధనవర్షం కురిపిస్తున్నట్టుగా ఉన్నారు. వెరీ బ్యూటిఫుల్ అండి. ఈ అమ్మవారు కూడా మనకి పర్ఫెక్ట్గా సెట్ అవుతున్నారండి స్వామివారి దగ్గర. చూడండి, ఇలా కావాలంటే ఇలా కూడా సెట్ కింద తీసుకోవచ్చండి, లేదంటే సింగిల్గా అయినా ఇస్తాము. మనకి ఈ అమ్మవారు కూడా సిక్స్ ఇంచెస్లో వస్తున్నారు. వెరీ బ్యూటిఫుల్ అండి. ఈ అమ్మవారి ప్రైస్ వచ్చేసరికి టూ థౌజండ్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఎలిఫెంట్స్ అండి. ఎలిఫెంట్స్ అండ్ దీపలక్ష్మి కలిపి వచ్చాయండి. మనకి చూడండి, మనకి ఏనుగుల పైన, ఏనుగు అంబారీ పైన మనకి దీపలక్ష్ములు దీపకన్యలు నిలబడి ఉన్నట్టుగా ఉన్నారండి. బాగున్నాయి. మనకి ఎలిఫెంట్స్ పైన కూడా గణేష్ అండ్ లక్ష్మి ఉన్నారండి. వెరీ బ్యూటిఫుల్ అండి. ఎలిఫెంట్స్ కూడాని ఇలా వస్తుందండి. న్యూ ప్యాటర్న్ అండి. మనం ఇలా స్వామివారి దగ్గర అమ్మవారి దగ్గర కూడా పెట్టేసుకోవచ్చండి. అటు ఇటు పెట్టుకుని మనం ఆయిల్తో దియ్య కింద అయినా పెట్టుకోవచ్చండి, లేదంటే పసుపు కుంకుమ కూడా వేసుకు పెట్టుకోవచ్చు. చాలా బాగున్నాయి. ఇవి కూడా మనకి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి నైన్టీన్ ఫిఫ్టీ పడుతున్నాయండి. చాలా బాగున్నాయండి ఇవి అయితేని. మనకి వెయిట్ కూడా ఎక్కువ వస్తున్నాయి. మనకి ఈ ఎలిఫెంట్ లేడీ దీప్ హైట్ వచ్చేసరికి చూడండి మనకి సిక్స్ ఇంచెస్ వస్తుందండి. సిక్స్ పాయింట్ టూ ఆ విధంగా అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి చూడండి స్మాల్ సైజ్ లక్ష్మీ అమ్మవారండి. స్మాల్ సైజ్ స్వామివారి దగ్గరికి చూడండి అమ్మవారు ఎంత బాగున్నారో, కమలంలో కూర్చుని ఉన్నారండి పూర్ణకుంభంతో సహా. వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి ఈ ఐడల్ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. మనకి లక్ష్మీ అమ్మవారి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా ఫోర్ ఇంచెస్ అండి. స్వామివారు వచ్చేసరికి సిక్స్ ఇంచెస్ అండి. ఇలా సెట్ కింద అయితే పర్ఫెక్ట్గా సెట్ అయ్యారు. వెరీ బ్యూటిఫుల్ అండి. లేదంటే మనం ఈ స్వామివారిని కూడా పెట్టుకోవచ్చండి, ఇలా కూడా తీసుకోవచ్చు కావాలంటేనే. ఈ స్వామివారు కూడా చూడండి మనకి పర్ఫెక్ట్గా సెట్ అయ్యారండి. ఇలా కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కృష్ణయ్య గోదాదేవి ఐడల్స్ అయితే చాలా మంది అడుగుతున్నారండి. మళ్ళీ స్టాక్ అయితే వచ్చాయండి. చూడండి వెరీ బ్యూటిఫుల్ అండి. కృష్ణయ్య అయితే చాలా బాగున్నారు. మనకి ఈ కండువా డ్రాపింగ్ కానీ ఇదంతా కూడా వెరీ బ్యూటిఫుల్ అండి. చాలా బాగున్నారు కృష్ణయ్య అయితే. చూడండి వెయిట్ వచ్చేసరికి మనకి వన్ కేజీ పైన వస్తున్నారండి. వన్ కేజీ వెయిట్లో వస్తున్నారు. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుందండి. కృష్ణయ్య హైట్ వచ్చేసరికి మనకి కృష్ణయ్య ఇంచుమించుగా సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తున్నారండి పర్ఫెక్ట్గా మనకి. చాలా బాగున్నారు. ప్రైస్ వచ్చేసరికి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. గోదా అమ్మవారు కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నారో, వెరీ బ్యూటిఫుల్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి గోదా అమ్మవారు. మనకి గోదా అమ్మవారి హైట్ వచ్చేసరికి సిక్స్ ఇంచెస్ అండి. స్వామివారు వచ్చేసరికి సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ఇలా సెట్ అయితే చాలా బాగుందండి.
మనకి ఇంకొక కృష్ణయ్య అండి. ఈ కృష్ణయ్య కూడా చూడండి మనకి చాలా బాగుంది, వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి కృష్ణయ్య ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్లో వస్తున్నారు, సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతున్నారండి. చాలా బాగుందండి కార్వింగ్ అంతా కూడాని. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గోవుతో ఉన్న కృష్ణయ్య అండి. చాలామంది అడుగుతున్నారండి, ఇవైతే మళ్ళీ రీస్టాక్ చేసాము. ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుందండి. వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది, చాలా బాగుందండి. హైట్ వచ్చేసరికి ఈ కృష్ణయ్య మనకి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్గా వస్తున్నారండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి విష్ణుమూర్తి అండ్ లక్ష్మీ అమ్మవారండి. చూడండి చాలా బాగున్నాయి. ఇవి కూడా న్యూ ప్యాటర్న్ అండి, న్యూగా వచ్చాయి. మనకి హెవీ క్వాలిటీలో వచ్చాయండి. ఫినిషింగ్ అంతా కూడా చూడండి చాలా బాగుంది. మనకి ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ పడుతున్నాయండి. బెస్ట్ ప్రైస్ అండి. వెయిట్ కూడా ఎక్కువ వస్తున్నాయి మనకి. హైట్ వచ్చేసరికి మనకి స్వామివారు ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తున్నారండి. ఫైవ్ పాయింట్ త్రీ ఆ విధంగా వస్తున్నారు. అమ్మవారు వచ్చేసరికి five point one five inches వస్తున్నారండి ఇంచుమించుగా. చాలా బాగుందండి. ఇలా సెట్ కాస్ట్ వచ్చేసరికి థర్టీన్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మరో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇవైతే చాలా డేస్ నుంచి అడుగుతున్నారు. చూడండి మనకి గోమాత లక్ష్మీ స్వరూపం అంటారు కదా, మనకి గోవులో అందరూ దేవుళ్ళు కూడా కలిపి ఉంటారు కదా. చూడండి మనకి చూడండి ఇక్కడ గణేషు ఇవన్నీ కూడా వెరీ బ్యూటిఫుల్ అండి, చాలా బాగుంది. కృష్ణయ్య ఇక్కడ కృష్ణయ్య ఉన్నారు చూడండి. మనకి ఏ ప్లేస్లో ఎవరు ఉంటారో అవన్నీ కూడా ఉందండి, చాలా బాగుంది. వెరీ బ్యూటిఫుల్ అండి. Heavy quality and big size అండి. బిగ్ సైజ్ కావాలని చాలా మంది అడిగారు. మనకి వెయిట్ కూడా టూ కేజీస్ పైన వస్తుంది. హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా ఫైవ్ ఇంచెస్ వరకు వస్తుందండి. ఈ లెంత్ వచ్చేసరికి మనకి ఫైవ్ ఇంచెస్ అండి. లెంత్ కూడా ఈ చివరి నుంచి చూసుకుంటే మనకి five and half six inch వరకు వస్తుంది. వెయిట్ కూడా ఎక్కువ వస్తుందండి. చాలా బాగుందండి. మన గృహ ప్రవేశాలకు అది కూడా ఎవరికైనా గిఫ్ట్ కింద అది ఇవ్వాలంటే చాలా బాగుంది. వెరీ బ్యూటిఫుల్ అండి. ప్రైస్ వచ్చేసరికి టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ పడుతుందండి. చాలా బాగుందండి గోమాత అయితేని. నెక్స్ట్ వచ్చేసరికి మనకి హయగ్రీవ ఐడల్ అండి, లక్ష్మీ హయగ్రీవ. ఈ ఐడల్స్ కూడా చాలా మంది అడిగారు చాలా డేస్ నుంచి. ఇది కూడా హెవీ క్వాలిటీలో వచ్చింది చూడండి. మనకి ఫినిషింగ్ చూస్తుంటే తెలుస్తుంది కదా, చాలా హెవీ క్వాలిటీ అండి. మనకి ఫినిషింగ్ అంతా కూడా మనకి బ్యాక్ సైడ్ కూడా చూడండి ఈ విధంగా అయితే వస్తుంది. వెరీ బ్యూటిఫుల్ ఐడల్ అండి. మనకి ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్లో వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుందండి. మనకి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుందండి, ఇంచుమించుగా ఫైవ్ వరకు వస్తుంది. వెరీ బ్యూటిఫుల్ ఐడల్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్రాస్లోనే లక్ష్మీ బాలాజీ దియ్య అండి. చూడండి వెరీ బ్యూటిఫుల్ అండి. చూడండి మనకి ఇక్కడ వచ్చేసరికి అమ్మవారు వస్తారండి, లక్ష్మీ అమ్మవారు అండ్ స్వామివారు అండి.
చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. మనకి వెయిట్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అలా వస్తుందండి. ఫోర్ టెన్ గ్రామ్స్ ఆ విధంగా వస్తుంది. హైట్ వచ్చేసరికి మనకి ఫైవ్ పాయింట్ టూ ఇంచెస్ వస్తుందండి. లెంత్ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. లోతు వచ్చేసరికి వన్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుంది. ఆయిల్ అయితే ఎక్కువ పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మరో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. చూడండి, మనకి గోవిందనామం, శంకు చక్రం వచ్చాయండి. మనం ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్స్ అది ఇచ్చుకోవడానికి వైకుంఠ ఏకాదశికి అది కూడా చాలా బాగుంటాయి ఈ ప్లేట్లు అయితేనే. మనకి ఇదంతా కూడా ప్రింటింగ్ పోవడం అది ఉండదండి. చాలా బాగుంది, వెరీ బ్యూటిఫుల్ అండి. ఎయిట్ ఇంచెస్ వస్తుందండి ప్లేట్. ప్రైస్ వచ్చేసరికి త్రీ ట్వంటీ రూపీస్ పడుతుంది. ఎయిట్ ఇంచెస్ అండి. చాలామంది అడిగారు ఈ ప్లేట్లు అయితే. ఇప్పుడైతే రీస్టాక్ చేసాము. మనం ఏదైనా స్వామివారి ఐడల్స్ అది కూడా పెట్టుకుని అభిషేకం అది కూడా చేసుకోవడానికి బాగుంటాయండి. చూడండి, ఈ విధంగానే చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బిగ్ సైజ్లోనే బ్యూటిఫుల్ స్టాండ్ అండి. చూడండి, పికాకు స్టాండ్ అండి. ఈ విధంగా వస్తుంది పికాకు. మనకి ఇదంతా కూడా మీనాకారి డిజైన్ అండి. చాలా బాగుంది. మనకి green and red and blue కాంబినేషన్లో వస్తుందండి. వెరీ బ్యూటిఫుల్ అండి, చాలా బాగుంది. చూడండి, కింది విధంగా వస్తుంది. మనకి ఇది రిమూవ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా వచ్చేస్తుంది. చాలా బాగుందండి. మనం ఏదైనా ఐడల్స్ అది కూడా పెట్టుకోవచ్చండి డెకరేషన్ కింద. మనం హాల్లో అది కూడా ఫ్లవర్స్ అది డెకరేషన్ చేసుకోవడానికి అది కూడా బాగుంటుందండి. చాలా బాగుంది ఇదైతే స్టాండ్. చూడండి, నేను ఈ విధంగా లక్ష్మీ అమ్మవారి ఐడల్ పెట్టాను. వెరీ బ్యూటిఫుల్ అండి. పక్కన వచ్చేసరికి ఈ విధంగా దీపలక్ష్ములు కూడా పెడుతున్నాను చూడండి. ఇలా ఏదైనా మనం పెట్టుకుని డెకరేట్ చేసుకోవడానికైతే వెరీ బ్యూటిఫుల్ అండి. చాలా బాగుంది. చూడండి, ఈ విధంగా దీపలక్ష్ములు పెట్టాను స్టాండ్ పైన. వెయిట్ కూడా కాస్తుందండి. ఈ స్టాండ్ ప్రైస్ వచ్చేసరికి మనకి సిక్స్టీన్ ఫిఫ్టీ పడుతుందండి. స్టాండ్ హైట్ వచ్చేసరికి ఫోర్ ఇంచెస్ అండి. మనకి లెంత్ వచ్చేసరికి టెన్ ఇంచెస్ వస్తుందండి స్టాండ్. వెరీ బ్యూటిఫుల్ అండి, చాలా బాగుంది. చూడండి, ఈ విధంగా అయితే వస్తుంది మనకి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బిగ్ సైజ్ చౌకీలు అండి. ఐడల్స్ పెట్టుకోవడానికి వెయిట్ కూడా ఎక్కువ వస్తాయి. చూడండి, మనకి డిజైన్ కానీ చాలా బాగుందండి. మనకి లెగ్స్ కూడా చూడండి చాలా బాగా వచ్చాయి. మనకి డిజైన్ అంతా కూడా. మనకి చౌకీ హైట్ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుందండి. ఇక్కడ వరకు చూసుకుంటే మనకి లెంత్ వచ్చేసరికి మిడిల్లో చూసుకుంటే only three and half inches అండి. చివరి వరకు చూసుకుంటే మనకు ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుంది. చూడండి, లక్ష్మీదేవి ఐడల్ పెట్టి చూపిస్తున్నాను. ఈ విధంగా మనం ఏ ఐడల్స్ అయినా సరే పెట్టుకోవచ్చండి. చాలా బాగుందండి స్టాండ్ అయితేని. మనకి వెయిట్ కూడా స్టాండ్ వన్ కేజీ పైన వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇంచుమించుగా వన్ కేజీ వరకు వస్తుందండి స్టాండ్. మనకి ఈ స్టాండ్లోనే కొంచెం చిన్న సైజ్ అండి. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది చూడండి.
వెయిట్ ఎక్కువ వస్తున్నాయండి మెయిన్గా ఇవి. ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. స్టాండ్ హైట్ వచ్చేసరికి మనకి ఇంచుమించుగా టూ ఇంచెస్ అండి. లెంత్ వచ్చేసరికి ఇది కూడా మనకి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుందండి. బిగ్ సైజ్ కృష్ణ ఐడల్స్ అది కూడా పెట్టేసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మరో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. చూడండి, మనకి ఈ విధంగా వస్తుందండి. మనకి వాల్ హ్యాంగింగ్ కింద పెట్టుకోవచ్చండి. మనకి ఈ విధంగా ఎలిఫెంట్స్ వస్తాయండి. ఇది రాజస్థాన్ అండి, రాజస్థాన్ హ్యాండ్ మేడ్ అండి. ఇదైతే బ్రాస్ కాదండి, మెటల్ అండి. కావాల్సిన వాళ్ళు చెక్ చేసుకుని తీసుకోండి, మెటల్ అండి. మనకి ఏదో షో పీస్ కింద పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. మనం ఇక్కడ కీస్ కానీ ఏమైనా మనం హ్యాండ్ బ్యాగ్స్ అలాగా హ్యాంగ్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. మనకి ఈ విధంగా ఫైవ్ వస్తున్నాయి చూడండి. వెరీ బ్యూటిఫుల్ అండి, చాలా బాగుంది. మనకి డిజైన్ అంతా కూడా మనకి బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఈ విధంగా త్రీ ఎలిఫెంట్స్ వచ్చాయి చూడండి, చాలా బాగుంది. మనకి ఇంచెస్ వచ్చేసరికి ఫిఫ్టీన్ ఇంచెస్ వరకు వస్తుందండి. ఇక్కడ వరకు ట్వెల్వ్ ఇంచెస్ వచ్చింది, మనకి ఫిఫ్టీన్ ఇంచెస్ వరకు వస్తుందండి. ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇంచెస్ వరకు చాలా బాగుందండి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. చూడండి, ఈ విధంగా వస్తుంది. మనకి ఇక్కడ స్క్రూలు ఇచ్చారండి, మనం వాల్కి ఫిట్ చేసుకోవడానికి. చూడండి, ఈ విధంగా అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఎలిఫెంట్ సుర్లి అండి. చూడండి, చాలా బాగుందండి. ఎయిట్ ఇంచెస్లోని మనకి ఇదంతా కూడా నక్షి డిజైన్ వస్తుంది. లోపలంతా కూడా ఫ్లవర్ డిజైన్ ఇదంతా కూడా ఈ విధంగా ఎలిఫెంట్స్ వచ్చాయండి. లెగ్స్ కూడా చూడండి, ఈ విధంగా అయితే వస్తున్నాయి. వెరీ బ్యూటిఫుల్ అండి. ఎయిట్ ఇంచెస్ అండి. హైట్ వచ్చేసరికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. లెంత్ వచ్చేసరికి మనకి ఎయిట్ ఇంచెస్ వస్తుందండి. మనం ఇందులో కూడా ఏదైనా స్టూల్ వేసుకుని మిడిల్లో కృష్ణయ్య విగ్రహాలు కానీ లక్ష్మీ అమ్మవారి విగ్రహాలు కానీ అలా పెట్టేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. లక్ష్మీ ఐడల్ పెట్టి చూపిస్తున్నాను చూడండి, వెరీ బ్యూటిఫుల్ అండి. చూడండి, ఈ విధంగా కూడా మనం డెకరేట్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి డెకరేషన్ పర్పస్. వాటర్ కూడా వేసుకుని ఫ్లవర్స్ అది కూడా డెకరేట్ చేసుకోవచ్చండి. ఉర్లీ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్ పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి నక్షి డిజైన్లోనే బౌల్స్ అండి. న్యూ మోడల్ అండి ఇవి కూడాని. కింద వచ్చేసరికి లెగ్స్ వచ్చాయి చూడండి, మనకి చాలా బాగున్నాయి. గంగాల మోడల్ వచ్చినట్టుగా వచ్చాయండి. చాలా బాగున్నాయి బౌల్స్ అయితేని, స్ట్రాంగ్గా సాలిడ్గా ఉన్నాయండి. లోపలంతా కూడా ఈ విధంగా డిజైన్ అది వస్తుంది. మనం వాటర్ వేసుకుని ఫ్లవర్స్ అది వేసుకుని డెకరేట్ చేసుకోవడానికి కూడా బాగుంటాయండి. మనం టేపాయి పైన అది కూడా పెట్టుకుని నెక్స్ట్ వచ్చేసరికి లేదంటే ప్రసాదాలు అది కూడా వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా త్రీ లెగ్స్ వస్తున్నాయి. మనకి ఈచ్ వన్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. చాలా బాగున్నాయండి ఇవి అయితేని. మనకి ఫోర్ ఇంచెస్ హైట్లో అయితే వస్తుంది. లెంత్ వచ్చేసరికి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. వెరీ బ్యూటిఫుల్ అండి. చూడండి, ఈ విధంగా అయితే వస్తున్నాయి. మనకి వాటర్ కూడా ఒక హాఫ్ లీటర్ వరకు పడుతుందండి.
నెక్స్ట్ వచ్చేసరికి మరో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. చూడండి, ఇవైతే చాలామంది అడిగారు. ఒంటెలు బిగ్ సైజ్ అండి. మనకి డెకరేషన్ పర్పస్ అయితే చాలా బాగుంటాయి షోకేస్లో అది కూడానే. నైన్ ఇంచెస్ హైట్ అండి, ప్రీమియం క్వాలిటీ అండి. ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు కూడా మంచి రివ్యూస్ ఇచ్చారు. మనకి స్మాల్ సైజ్ వచ్చేసరికి సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. బిగ్ సైజ్ వచ్చేసరికి నైన్ ఇంచెస్. ఇలా సెట్ కింద వస్తుందండి. వెరీ బ్యూటిఫుల్ అండి, చాలా బాగుంది సెట్ అయితేని. ప్రీమియం క్వాలిటీ అండి. చూడండి, వెయిట్ కూడా ఎక్కువ వస్తాయి, చా సాలిడ్ పీసులు అండి. మనకి ఇది సెట్ కాస్ట్ వచ్చేసరికి టూ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుందండి. వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి చూడండి దియా మనకి ఈ విధంగా అయితే వస్తుందండి. చాలా బాగుంది. న్యూ మోడల్ గ్లాస్ అండి, మనకి గ్లాస్ వస్తుంది. ఈ విధంగా దియా వస్తుందండి. వెయిట్ ఎక్కువ వచ్చింది. ఇది సాలిడ్ అండి, లైట్ వెయిట్ కాదు. చాలా బాగుంది. చూడండి, ఈ విధంగా వచ్చింది. బ్యూటిఫుల్ అండి. మనకి ఈ విధంగా కింద కూడా స్టాండ్స్ వచ్చాయి. మనకి ఈ విధంగా వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి పైన వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. చాలా బాగుంది చూడండి. వెయిట్ కూడా ఎక్కువ వచ్చింది. బ్యూటిఫుల్ పీస్ అండి. మనకి ఇది హైట్ వచ్చేసరికి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ పై వరకు చూసుకుంటే సిక్స్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తుంది. చాలా బాగుందండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి అమందస్తాలండి. ఈ మోడల్ అయితే చాలా మంది అడిగారు. చాలా డేస్ తర్వాత రీస్టాక్ అయ్యాయి. స్మాల్ సైజ్ అండి. చూడండి, భలే ఉందండి బుడ్డిగాని. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అది దంచుకోవడానికి అది కూడా కిచెన్లో మనం స్టవ్ పక్కన అది పెట్టేసుకుంటే చాలా బాగుందండి. చూడండి, ఓన్లీ ఎయిట్ థర్టీ రూపీస్ అండి. వెయిట్ కూడా మనకి ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ పైన వస్తుంది. సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ వెయిట్లో అయితే వస్తుందండి. చాలా బాగుంది. చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉందో. ఓన్లీ ఎయిట్ థర్టీ రూపీస్ పడుతుందండి.